నమస్తే, welcome to our channel. శాసన మండలిలో ఆర్థిక మంత్రి Payyavula Keshav గారు చేసిన వ్యాఖ్యలైతే ఆసక్తికరంగా మారాయి. అసలు ఆయన ఏం వ్యాఖ్యలు చేశారు, ఆలోచించదగ్గవేనా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే.
నమస్తే అండి.
మేడం, నిన్న శాసన మండలిలో ఆర్థిక మంత్రి Payyavula Keshav గారు వచ్చేసి అసెంబ్లీలో అపోజిషన్ ఎమ్మెల్యేలు డ్రాపౌట్, శాసన మండలిలో వాకౌట్, ఇదే వైసీపీ తీరు అన్నట్టుగా ఉంది. ఇక్కడ వైసీపీ అని కాకుండా అసలు చీటికి మాటికి అసెంబ్లీకి ఎమ్మెల్యేలు రాకపోవడం కానివ్వండి, శాసన మండలిలో వాకౌట్ చేయడం కానివ్వండి, ఏ విధంగా చూడాలి? అసలు ప్రజాప్రతినిధులకి శాసనసభ అయినా శాసన మండలి అయినా దేవాలయం లాంటిది అంటారు. మరి ఊరికే ఇలా విడిచిపోవడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడాలి కాదండి, ముందు అసలు రాజ్యాంగంలో ఈ విషయం మీద ఒక సవరణ తీసుకొస్తే బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళ ఇష్టానికి వీళ్ళు వెళ్ళిపోవడానికి ఏదో వచ్చి దెబ్బలాడి ఏదో నాలుగు అరుపులు అరిచేసి, లేకపోతే స్పీకర్ మీద అరిచేసి ప్లకార్డ్స్ పట్టుకుని ఏదో గందరగోళం చేసేసి అది కాదు కదా. శాసనసభ ఉన్నది దేనికి? మీరు అసలు దేనికి ఎన్నుకోబడ్డారు? ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల వల్ల. మరి అటువంటి ప్రజల సమస్యలు మీరు అక్కడ మాట్లాడకుండా నేను ప్యాలెస్లో ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, నేను ప్యాలెస్ నుంచి సమాధానం ఇస్తాను, అలాంటప్పుడు నువ్వు అసలు రిజైన్ చేసేయి ఎమ్మెల్యే కింద, లేదు ఎమ్మెల్సీ కింద రిజైన్ చేసేయి, లేదు రాజ్యసభ సభ్యుడిగా రిజైన్ చేసేయి, ఎంపీగా రిజైన్ చేసేయి. లేకపోతే మీకు మాట్లాడను, నేను వెళ్ళను, నే నాకు ఇష్టం లేదు అనుకుంటే మీరు రాజకీయాల నుంచి తప్పుకోండి. మీరు ఇంట్లో మీరు మాక్ అసెంబ్లీలు పెట్టుకుంటారు, మైకు పెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టుకుంటారు, మీ ఇష్టం. అప్పుడు మిమ్మల్ని అడిగేవాడు ఉండడు. మొన్న ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఒక విలేకరు అడిగాడు కదా, ఏంటి సార్ గంటన్నర పట్టింది అన్నాడు. ఎందుకన్నయ్యా నేను అడుగుతున్నాను అసెంబ్లీలో నాకు టైం ఇమ్మని, ఎక్కువ టైం ఇమ్మని, ప్రతిపక్ష నేత హోదా ఇమ్మని అంటున్నాడు. నీకు అసలు బుర్రుందా జగన్మోహన్ రెడ్డి? నువ్వు గంటన్నరలో చెప్పిందే చెప్పి ఎన్నిసార్లు చెప్పావో చూసుకో. ఒక పదం మూడు సార్లు వాడతాడు, ఒక వాక్యం మూడు సార్లు మాట్లాడతాడు, గమనించుకోండి. అప్పుడు గంటన్నర కాకపోతే రెండు గంటలు పడుతుంది. అక్కడ మ్యాటర్ ఇంత, రెప్యుటేషన్ ఇంత. అంటే నువ్వు ఇరవై నిమిషాల్లో ముగించాల్సింది రెండు గంటలు తీసుకుంటున్నావు అంటే లోపం నీలో ఉంది. నువ్వు రెండు గంటలు ఇలా మాట్లాడావంటే ప్రజలు ఇంకేం లేదు. కాబట్టి ఇది కాదండి పద్ధతి. ఇప్పుడు వాళ్ళు వచ్చారు శాసనసభకి, ఆ రోజు తప్పదని వచ్చారు, గవర్నర్ ప్రసంగం రోజు. వాళ్ళకి తెలియదు అది కౌంట్ అవ్వదని వచ్చారు. ఈయనకి ప్రతిపక్ష నేత హోదా కావాలి, మాకు జస్టిస్ కావాలి, ఏమిటో జస్టిస్ అడుక్కుంటున్నారు. పైగా బొత్సాను కూడా నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళని సంజ్ఞ చేశాడు కదా, మనం చూసాము. బొత్స శాసనమండలిలో అతను శాసనసభ ప్రతిపక్ష నేత అతను, అతను ఎందుకు వెళ్తాడు? నీకంటే సీనియర్ అతను. నువ్వు వెళ్ళు, నువ్వు ఎమ్మెల్యే కాబట్టి నువ్వు వెళ్ళి అడుక్కోవచ్చు అక్కడ. కాబట్టి ఇవాళ మీరు ఇక్కడ శాసనమండలిలో వాకౌట్ చేస్తున్నారు, అక్కడ అలా చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు రాజకీయాలు. రాజకీయం అంటే మేము అరుస్తాము, వెళ్ళిపోతాము, మాకు ఆ హక్కు ఉంది అంటే మీకు ఆ హక్కు లేదు. ప్రజలు మీకు హక్కు ఇచ్చింది మీ నియోజకవర్గ సమస్యలని శాసనసభలోనో శాసన మండలిలోనో మీరు ప్రస్తావించడానికి. మీకు చేత కాలేదు, మీరు మానేయండి రాజకీయాలు. డబ్బు సంపాదన ప్రధానం కాదు, లేదు మీ నాయకుడిని పొగడ్డం ప్రధానం కాదు. అసలు మీ నాయకుడు అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు? మీరు ఎన్నుకుంటేనే కదా నాయకుడు అయ్యాడు. మీకు ఆ జ్ఞానం లేకపోతే ఎట్లా? మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంటే మీరు ఒక ఎమ్మెల్యే అయ్యారు, ఆయన్ని ప్రజలు ఎన్నుకుంటే ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, మీరందరూ కలిపి ఆయన ఎన్నుకుంటే ఆయన నాయకుడు అయ్యాడు మీకు. అలాంటి నాయకుడి గురించి మీరెందుకు మీ జీవితాలు నాశనం చేసుకుంటారు? మీరెందుకు ప్రజాగ్రహానికి గురవుతారు? ప్రజలు ఒక్కసారి తిరగబడ్డారంటే మీరు ఒకసారి ఊహించుకోండి ఎట్లా ఉంటుందో. ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో తిరగగలడా? ఒక ఎమ్మెల్సీ నియోజకవర్గంలో తిరగగలడా? ఒక ఎంపీ నియోజకవర్గంలో తిరగగలడా? మీరు డబ్బులతో కొంటారా మనుషుల్ని? ఎంతమందిని కొంటారు? మొత్తం రాష్ట్రాన్ని కొనలేరు కదా. కాబట్టి ఒకటండి, వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ పడాలండి. ఒక ఎమ్మెల్యే అవగానే ఐదేళ్లలో అతని ఎంత సంపాదన ఉంది, అతని ఆర్థిక స్థితి ఎట్లా మారింది, దీని మీద ఫస్ట్ ఒక ఏమనాలి ఇన్వెస్టిగేషన్ నడవాలి ప్రతి ఎమ్మెల్యే మీద, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి ఎంపీ మీద, ప్రతి రాష్ట్రంలోనూ, చిన్న స్థాయి నుంచి.
మేడం, అసలు శాసనసభలో కానివ్వండి, శాసన మండలిలో కానివ్వండి, వాకౌట్ ఏ ఏ సందర్భాల్లో చేయాలి? వీళ్ళంటే చీటికి మాటికి చేస్తున్నారు, అసలు వాకౌట్ కున్న విలువ ఏంటి మేడం?
అసలు వాకౌట్ అనేది ఎందుకు చేయాలి? కరెక్ట్, అసలు వాకౌట్ చెయ్యాలా ఫస్ట్? సాధారణంగా మీరు మహామహాసభలు గతంలో చూడండి, వాకౌట్ చేసిన సందర్భాలు వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. చెయ్యరు. అక్కడ కూర్చుని అద్భుతంగా ప్రసంగిస్తారు, వాళ్ళు వివరిస్తారు, ఇగో నాకు ఇది, నా నియోజకవర్గంలో ఇది, దీని గురించి నేను మాట్లాడుతున్నాను, గతంలో దీని మీద ఈ రకంగా జరిగింది అని హిస్టరీ చెప్పి ప్రస్తుతానికి వచ్చి ప్రస్తుతంలో ఏం కావాలి అది వాళ్ళు వివరిస్తారు అంతే. తెలివైన రాజకీయ నాయకుడు, నిబద్ధత కలిగిన రాజకీయ నాయకుడు వాకౌట్ చేయడు. వాకౌట్ పనికి మాలిన వాడు, చేతకాని వాడు చేస్తాడు. ఎంతమంది మహామహులు మనం చూసామండి లోక్సభలో, రాజ్యసభలో. మీరు ఒక్కసారి పాత వీడియోస్ చూడండి, చిన్నపిల్లలు ఎట్లా జరిగింది ఏంటి ఎలా మాట్లాడతారు, వాజ్పేయి గారు ఎంత అద్భుతంగా మాట్లాడతారు, లాల్ కృష్ణన్ అద్వానీ గారు ఎంత అద్భుతంగా మాట్లాడతారు. ఒక్కొక్కళ్ళవి మన స్పీచ్లు వింటూ ఉంటే సుష్మా స్వరాజ్ అంటే మనం నేర్చుకోవాలి. అవి విన్నామనుకోండి మనకి కూడా ఒక ఉత్తేజం వస్తుంది, మనలో భాష ఇంప్రూవ్ అవుతుంది. ఓహో ఇదన్నమాట రాజకీయాల్లో ఇలా ఉంటుందన్నమాట, ఇలా మాట్లాడాలన్నమాట. అంటే మనం అదేమనాలి, మనకు కూడా ఒక పద్ధతి ఏర్పడుతుంది. రాజకీయాల్లో మనం నిబద్ధతతో ఎలాగా మాట్లాడాలి, ఎలా చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చూడండి ఎంత అసహ్యంగా బిహేవ్ చేస్తున్నారు లోక్సభలో, రాజ్యసభలో. అది పద్ధతి కాదు. ఇప్పుడు మీరు సీజనల్ రాజకీయ నాయకులు కాదు కదా. రాహుల్ గాంధీ ఉన్నారండి, ఆయన ఒక లెగసీలో వచ్చాడు. మరి ఆయన కూడా అట్లా బిహేవ్ చేస్తే ఎట్లా? ఇప్పుడు మీరు ఒక నాయకుడిగా మంచి విలువలు సెట్ చేయాలి. ఒక నాయకుడిగా అబ్బో రాహుల్ గాంధీ భలే మాట్లాడుతున్నాడే, అపోజిషన్ వాడైనా మనం వినాలి, వినేలాగా వాళ్ళు మాట్లాడాలి. ఒక పన్ అనేది ఉండాలి. మీకు తమిళనాడు శాసనసభల్లో గతంలో ఒక కరుణానిధి మాట్లాడుతుంటే అద్భుతంగా ఉండేది, ఒక జయలలిత మాట్లాడుతుంటే అద్భుతంగా ఉండేది, ఒక ఎంజీఆర్ మాట్లాడుతుంటే వినేవాళ్ళు. వాళ్ళు అపోజిషన్లో ఉన్నా కూడా చాలా మర్యాదగా తిట్టుకునేవాళ్ళు, మర్యాదగా మాట్లాడుకునేవాళ్ళు. అది అది ఉండాలమ్మా. ఇప్పుడు మనం కావ్యాలు చదువుకుంటే చూడండి, అక్కడ కూడా అద్భుతంగా తిడతారు. ఆ తిట్టడంలో కూడా అందం ఉంటుంది. అది నేను అనేది. అది మనసుని బాధించదు, కానీ మనం ఆలోచించేలా చేస్తే అబ్బా ఎంత బాగా మాట్లాడారు, ఎంత బాగా పద్యం పాడాడు, ఎంత చక్కటి పదజాలం వాడాడు, అది ఇంప్రెషన్ వస్తుంది మనకి. నేను అనేది మనం నెక్స్ట్ తరాన్ని గుర్తుండేలాగా ఉండాలి. మీరు రాజకీయాలు అనేవి అందంగా చేయండి, మీరు రాజకీయాలు అనేవి రాజకీయంగానే చేయండి, మీరు ఒక మంచి నేతగా గుర్తింపు పొందండి. మీకు ఒక ముఖ్యమంత్రిని కావాలి, నిన్న సోషల్ మీడియా అంతా వాళ్ళది, వైసీపీ వాళ్ళది. జగన్మోహన్ రెడ్డిని ఒక్కరోజు ముఖ్యమంత్రిని చేస్తే ఎలా పరిపాలిస్తాడో చూపిస్తాడటంట.
మరి గత ఐదేళ్ళు
గత ఐదేళ్లు మరి చూపించలేకపోయాడా? ఐదేళ్ళు అంటే ముఖ్యమంత్రిగా చేయలేదన్నమాట. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక్కరోజు ఇస్తే చూపిస్తాడట. ఇదేమన్నా సినిమానా శంకర్ది? శంకర్ సినిమానా ఇది? సినిమా కాబట్టి నడిచింది. ఒకరోజు ముఖ్యమంత్రిగా చేస్తే మొత్తం అంతా కూడా ఒక రోజులో ఆంధ్రప్రదేశ్ చేపలా చుట్టేసి తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ఇవి రాజకీయాలు కాదండి, ఇది పద్ధతి కాదు. పయ్యావుల కేశవులు గారు చెప్పినట్టుగా మీరు శాసనసభకు వచ్చేది మీరు మాట్లాడటానికి రండి, అరవటానికి రాకండి. అంతకంట మీరు డిమాండ్ చేయటానికి రాకండి ప్రతిపక్ష నేత హోదా ఇమ్మని, మీకు రాదు, ఇవ్వరు. అలాగే శాసనసభలో కూడా బొత్స గారు కొంచెం హుందాగా ప్రవర్తిస్తే బాగుంటుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి కోసం మీరు రాజకీయాలు చేయకండి, జగన్మోహన్ రెడ్డి కోసం సభలకి రాకండి అని మనం చెప్తాం.
ఇప్పుడు శాసన సభకైనా శాసన మండలికైనా ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికి వెళ్ళాలి మేడం. కానీ మనం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీలో వ్యక్తిగత దూషణలకు ఎలా పాల్పడ్డారు. ఏంటి మేడం అసలు ఈ అసెంబ్లీలో ఇటువంటి దూషణలు పాల్పడ్డాన్ని ఏ విధంగా చూడాలి?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమైనా అవకాశం ఉంటే చరిత్రలో ఆ ఐదేళ్లు తీసేయాలి అసలు. అంటే అంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లోనైనా ఆయన ప్రతిపక్ష నేత హోదాలో వెళ్ళారు హోదాలో వెళ్ళారు కదా. నేను ఇచ్చానంటాడేంటి మన జగన్మోహన్ రెడ్డి? ప్రతిపక్ష నేత హోదా నువ్వివ్వడం ఏమిటి? నువ్వు ఇచ్చి తీరాలి. You have to.
అది ప్రజలు ఇచ్చింది కదా మేడం.
ప్రజలు ఇచ్చింది, రాజ్యాంగంలో ఆయనకు హక్కు ఉంది. నువ్వు ఇవ్వలే, నువ్వెవడు ఇవ్వడానికి? ఇప్పుడు కూడా నీకు చంద్రబాబు నాయుడు గారు కాదు కదా ఇవ్వ ఇస్తాను ఇవ్వను అని చెప్పేది, స్పీకర్ చెప్తున్నాడు. కాబట్టి ముందు ఆయన రాజకీయం నేర్చుకోవాలి, మాకు చదువుకోవాలి, ఆయన పాలిటిక్స్ చదువుకోవాలి. పొలిటికల్ సైన్స్ ఉంది కదా ఒక సబ్జెక్ట్, మీకు తెలుసా? పొలిటికల్ సైన్స్ చదువుకుని చరిత్ర చదువుకుంటే కొంచెం ఆయన కొద్దిగా మారతాడేమో, మరి మనకు తెలియదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.